మన పెద్దవారు చెప్పిన విధంగా కష్టే ఫలి అనేటువంటి నానుడి మనందరికీ తెలిసిందే. కష్టపడి శ్రమిస్తే ఎంతటి కష్టతరమైనటువంటి పని అయినా సరే ఆఖరికి మనకు విజయాన్ని అందించి మన తోవకు వస్తుందనే విషయం మనందరికీ తెలుసు. ఆ విధంగా మహిళగా ఎన్నో ఏళ్ల నుంచి స్ట్రీట్ ఫుడ్ బండి నడుపుతూ ఎందరో ఆకలిని తీరుస్తున్నటువంటి kumariaunty గారి గురించి మనందరికీ తెలుసు. ముఖ్యంగా గత కొన్నాళ్లుగా kumariaunty గారికి సంబంధించినటువంటి ఫుడ్ వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో, ముఖ్యంగా యూట్యూబ్లో అయితే విపరీతంగా వైరల్ అవుతున్నాయి. తన కుటుంబ సభ్యులతో కలిసి దాదాపుగా పదమూడు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడుతూ ఆమె తన ఫుడ్ స్టాల్ని నడుపుకుంటూ ఉన్నారు. ఇక ఇటీవల ఆమెకి మెల్లగా అటు కస్టమర్స్ నుంచి మంచి ఆదరణ అయితే లభిస్తుంది. తాజాగా అనేక మంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అటు kumariaunty గారి దగ్గరికి వెళ్ళి మంచిగా వీడియోలు తీసుకోవటం జరిగింది. అయితే ఆమెకి అదే ఒకంత శాపంగా మారింది. తాజాగా అక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో విపరీతంగా ట్రాఫిక్ పెరగటంతో నేడు ట్రాఫిక్ పోలీసులు ఆమెను అడ్డుకోవటం, ఆ తర్వాత కొద్దిపాటి వివాదం అయితే జరగటం జరిగింది. మరి రాబోయే రోజుల్లో దీని యొక్క ఎఫెక్ట్ kumariaunty గారి స్ట్రీట్ ఫుడ్పై ఎంతవరకు ఉంటుందో తెలియదు. నిజానికి kumariaunty గారి ఫుడ్ని ఇటీవల పలువురు సినీ ప్రముఖులు కూడా రుచి చూడటం జరిగింది. సందీప్ కిషన్ గారి ఊరు పేరు భైరవ కోన టీం అందరూ వచ్చి ఆమె దగ్గర భోజనం చేసి మెచ్చుకున్నారు. ఆ విధంగా మొదటి నుంచి అందరికీ రుచి శుచికరమైనటువంటి ఆహార పదార్థాలను అందిస్తూ మంచి పేరుతో కొనసాగుతున్న kumariaunty గారు రాబోయే రోజుల్లో మరింతగా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. మరోవైపు నేటి కొద్దిపాటి వివాదంతో ఆమె మరింతగా వైరల్గా మారారు. నిజానికి ఒక్కసారిగా మీడియా, యూట్యూబర్లు అందరూ రావటం వల్లనే ఆమెకు పేరు పెరిగింది. మరి రాబోయే రోజుల్లో ఆమె పరిస్థితి ఎట్లా ఉంటుందో చూద్దాం.